Okay, so okay, accept చేశారు, బాగానే ఉంది. కానీ ఆరుగురు, ఆరు regional channels, of course English, so 7 languages, ఇంతమందిని రీచ్ అవ్వాలి, అందరికీ అడ్రస్ చేయాలి. పేషెన్స్తో కూడిన క్వశ్చన్. <laughs> Because రీసెంట్గా మీరు
ఇది ఒకటి పేషెన్స్ ఒకటే కాదు, నేను ఇక్కడ చెప్పాలంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే Hindi media dominated by north states, especially Hindi states ఏవైతే ఉన్నాయో వాటిని డామినేట్ చేస్తుంటాయి.
అవును,
ఇష్యూస్ కూడా అన్నీ నార్త్ ఇండియన్ ఇష్యూస్ ఎక్కువగా ఢిల్లీ సెంట్రల్ గవర్నమెంట్ మీద కావచ్చు, లేకపోతే నేషనల్ మీడియా మీద కావచ్చు, హెడ్లైన్స్ అన్నీ ఎస్పెషల్లీ సౌత్ స్టేట్స్ని వదిలేస్తే నార్త్ స్టేట్స్ మీద ఎక్కువ ఆ ఇష్యూస్ ఎక్కువ డామినేట్ ఉంటుంది. ప్రధానమంత్రులు కావచ్చు, ఎవరైతే నేషనల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ మీద వాటి మీద ఫోకస్ పెడతారు. ఇప్పుడు రీజనల్ లీడర్స్ అందరిని పిలిచినప్పుడు తెలుగు, కన్నడ, మరాఠీ, బెంగాలీ అండ్ గుజరాతీ అండ్ హిందీని పిలిచినప్పుడు సో ఈ రీజనల్ ఇష్యూస్ మీద కూడా ఒక అవగాహన ఉండాలి, పట్టు ఉండాలి, ఆన్సర్ చెప్పగలిగి ఉండాలి.
పట్టు ఉండాలి.
అది పాయింట్ ఇక్కడ.
ఓకే, ఎస్, అదే మాట్లాడబోతున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఈ విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి, మీ అందరి ఎడిటర్స్ ముందు పేపర్స్ ఉన్నాయి. So somewhat you worked out, ఎంతో కొంత
మరి న్యాచురల్గా మనం మామూలుగా రోజువారీ డిబేట్కే కొంత కసరత్తు చేస్తుంటారు.
మీరు చాలా వర్కౌట్ చేస్తారు,
రమేష్ వీళ్ళంతా రెడీ చేసి కొంత రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మనం ఏదైనా రాసుకుంటాం. మరి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు లిస్ట్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే రాసుకొని వెళ్తాం కదా సహజం.
వెళ్ళాలి. బట్ వేరాస్ ప్రధానమంత్రి is so simple, cool, captain cool లాగా.
ఆన్సర్లు చెప్పే వాళ్ళకి పేపర్ అవసరం లేదు, అడిగే వాళ్ళకి పేపర్ కావాలి న్యాచురల్గా.
సో అంత హోల్డ్ రీజనల్ ఇష్యూస్ మీద ప్రతి state all of a sudden out of blue platform change చేసి ఇంకొక రిపోర్టర్ అడగంగానే, ఇంకొక ఎడిటర్ అడగంగానే, నిశాంత్ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు టక్మని అడగంగానే ఆయన వెంటనే రజనీకాంత్ గారు అని
నీకు ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి సత్య. ఆయనకి తెలుగు అనేది చాలా స్పష్టంగా తెలుగులో ఏమేమి వర్డ్స్ మాట్లాడతారు ఆ స్పష్టత ఉంది. ఆఫ్ the రికార్డులో అంటే ఇంటర్వ్యూలు స్టార్ట్ కావటానికి అయిపోయిన తర్వాత కూడా తెలుగు అనగానే గారు అంటున్నారు. సో హీనో తెలుగులో గారు అనే పదం ఉంటుంది, తెలుగు వాళ్ళు కనిపించినప్పుడు గారుతో సంబోధించాలని చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది. నమస్కారం అనేది కూడా ఆయనకి చాలా స్పష్టత ఉంది. సో రీసెంట్గా ఆయన చాలా ఈ 10 yearsలో ప్రధానమంత్రి హోదాలో అంతకుముందు క్యాంపెయిన్ చేసేటప్పుడు కూడా రెగ్యులర్గా తెలుగు స్టేట్స్ విజిట్ చేస్తున్నారు. విజిట్ చేసిన ప్రతి సందర్భంలోనే చిన్నది ఏదో ఒక పదాన్ని ఆయన తెలుగు మాటను యూజ్ చేస్తున్నారు, మైండ్లో పెట్టేసుకున్నట్టున్నారు. తెలుగు వాళ్ళు కనిపిస్తే గారు, నమస్కారం ఆయన తెలుగుతో సంబోధిస్తున్నారు.
Okay okay, when it comes to the Telugu, ఎందుకంటే చాలామంది చాలా లాంగ్వేజెస్ అన్నింటినీ చెప్పారంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మీరు ప్రశ్న వేస్తారు, అఫ్కోర్స్ మీరు వర్కౌట్ చేశారు కాబట్టి. అవుట్ ఆఫ్ బ్లూ క్వశ్చన్ వేసినప్పుడు ఆయన దాన్ని సమాధానం చెప్పడానికి ఏమైనా ఆలోచించారా, లేకపోతే రీకలెక్ట్ చేసుకోవాలనుకున్నారా, టైం తీసుకున్నారా, ఎట్లా ఆయన దాన్ని ఫేస్ చేశారు?
అంటే మోర్ ఓవర్ తెలుగు స్టేట్స్కి సంబంధించి చూస్తే హార్డ్లీ 6-7 క్వశ్చన్స్ మాత్రమే మనం అడగటానికి అవకాశం దొరికింది. ఎందుకనంటే it's about 1 hour interview, 1 hour అనుకున్నాం. టైం తీసుకుంది కూడా 1 అవర్. ఆయన ఇంటర్వ్యూ స్టార్ట్ కావడానికి ముందు కూడా ఆయన క్లియర్ కట్గా ఎంత టైం మీకు పడుతుంది అని అన్నారు. మనకి రిజర్వ్ చేసిన టైం కూడా ఓన్లీ 1 అవర్. సో 1 అవర్ అని చెప్పాం, బట్ ఆరుగురు ఉన్నాము. సో హార్డ్లీ మొత్తం కలిపితే మనం ఒక 30 క్వశ్చన్స్ అడగాలని టార్గెట్ పెట్టుకున్నాం. ఈచ్ రీజన్కి సంబంధించి 5 క్వశ్చన్స్ అనుకున్నాం. నేను కొంచెం <laughs> మనకు అలవాటు ఎక్కువ కాబట్టి క్రాస్ చేసి 6-7 క్వశ్చన్స్ అడిషనల్గా అడిగాం.
లిబర్టీ తీసుకున్నారు.
సో టైం లిమిట్ ఉంటుంది కాబట్టి బేస్డ్ ఆన్ టైం లిమిట్ మనం కూడా చూసుకోవాలి. పక్క రీజన్ ఛానల్స్ వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. కన్నడ వాళ్ళు ఒక 4-5 క్వశ్చన్స్, కన్నడ యాక్చువల్గా అందరికంటే తక్కువ అడిగారు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఒక ఫేజ్ ఎలక్షన్ అయిపోయింది కాబట్టి అరే నువ్వు కొంచెం తగ్గు అని మేమే <laughs> వాళ్ళ దగ్గర టైంని మనం గుంజుకొని మనం ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది. సరే, మనకి 2 స్టేట్స్ ఉన్నాయి.
అవును.
నేను న్యాచురల్గా ఈ 2 స్టేట్స్కి సంబంధించిన కనీసం 2-2 క్వశ్చన్స్ అన్న ప్లాన్ చేసుకొని వెళ్ళాం. అడిషనల్గా 2-3 క్వశ్చన్స్ అడిగాం. సో నేషనల్ టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ నేషనల్ టాపిక్స్లో ఎస్పెషల్లీ మనం చూస్తే రీజనల్ నుంచి నేషనల్ వరకు పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది. రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే విషయం కావచ్చు, రిజర్వేషన్ల రద్దుకు సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ అయిన వివాదం నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున రచ్చ చేస్తుంది.
ఎస్.
సో ఇది నేషనల్ టాపిక్ అయిపోయింది కాబట్టి దాని మీద ఫోకస్ వచ్చింది. రీజనల్ ఇష్యూస్లో especially Telangana government, Andhra government, ఆంధ్రాలో అయితే న్యాచురల్గా అక్కడ అలయన్స్ పొత్తు ఎందుకు పెట్టుకున్నారు, ఎలా పెట్టారు, ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళే అంత టైము అవకాశం దొరకలేదు కాబట్టి ఆ ఉన్న టైం ఫ్రేమ్ను మనం లిమిట్ చేసుకోవాలి.
పొత్తు గురించి. ఎస్.
ఎందుకంటే మనం అన్ని నెట్వర్క్లో ఉన్న ఛానల్స్ అన్ని మన ఛానల్సే కాబట్టి అందరికీ ప్రాపర్ టైం కావాలి కాబట్టి అందరం తలా 5-5 మినిట్స్ డివైడ్ చేసుకున్నాం. నేను కొంచెం ఎక్స్ట్రా గుంజుకొని ఒక 3-4 మినిట్స్ ఎక్స్ట్రా, మొత్తం 8 మినిట్స్ వరకు తెలుగు స్టేట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాబట్టగలిగాం.
ఓకే.